Bengaluru rave party కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. హెబ్బాగోడి పిఎస్కు చెందిన ముగ్గురు పోలీసులపై వేటు పడింది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ASI Narayanaswamy, constable Girish, Devaraju suspension విధించారు. బెంగళూరు rave party కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. హెబ్బాగోడి పిఎస్కు చెందిన ముగ్గురు పోలీసులపై వేటు పడింది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఏఎస్ఐ నారాయణస్వామి, కానిస్టేబుల్ గిరీష్, దేవరాజును సస్పెండ్ చేస్తున్నట్లుగా తెలిపారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Gayatri. Bengaluru rave party కేసులో రోజుకొక సంచలనం అయితే బయటకు వస్తుంది. ముఖ్యంగా ఈ కేసులోని హెబ్బగూడ పిఎస్ కు చెందిన ముగ్గురు పోలీసులపై అయితే ఏదైతే వేటు పడింది. ముఖ్యంగా ఈ ముగ్గురు పోలీసులు కూడా ఈ కేసులో నిర్లక్ష్యం వహించారని చెప్పి కూడా ఎస్ఐ నారాయణ స్వామి, కానిస్టేబుల్ గిరీష్ అలాగే దేవరాజును అయితే సస్పెండ్ చేశారు. ముఖ్యంగా మొన్న జరిగిన ఈ బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి 150 మంది కూడా ఇందులో ఉన్న నేపథ్యంలో అప్పట్లో ఏదైతే ఈ కేసు జరిగే సమయంలోనే ఈ ముగ్గురు పోలీసులు కూడా ఒక నిర్లక్ష్యం వహించారంటూ కూడా ఏదైతే హెబ్బాగూడ పిఎస్ చెందిన ఈ ముగ్గురు కూడా ప్రస్తుతం వేటు పడింది. ఏదైతే ముఖ్యంగా ఇందులో దొరికిన వారందరూ కూడా ముఖ్యంగా తెలంగాణ అలాగే ఆంధ్ర స్టేట్ కి సంబంధించిన చాలా మంది సెలబ్రిటీలు అలాగే రాజకీయవేత్తలు ఉన్న నేపథ్యంలోని ఈ కేసు అంత సీరియస్ గా తీసుకోకపోవడంతో ఈ ముగ్గురుపై అయితే వేటు పడింది. ముఖ్యంగా ఏదైతే ఎస్ఐ నారాయణ స్వామి, కానిస్టేబుల్ గిరీష్ అలాగే దేవరాజు కూడా వీళ్ళ ముగ్గురు కూడా సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఏదైతే ఈ rave party సెర్చ్ సమయంలో ఈ ముగ్గురు కూడా అక్కడ ఉన్న సమయంలో వాళ్ళందరూ కూడా నిర్లక్ష్యం వహించడంతోనే ప్రస్తుతం వీళ్ళపై అయితే వేటు పడింది. Gayatri.
Thank you Kumar. Right, thank you Kumar.